Vizianagaram స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల కోసం జారీ చేసిన నోటిఫికేషన్ కేంద్ర ఎన్నికల సంఘం రద్దు చేసింది. హైకోర్టు ఉత్తర్వుల మేరకు నోటిఫికేషన్ను రద్దు చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజుపైన మండలి చైర్మన్ అనర్హత వేటు వేశారు. అయితే మండలి చైర్మన్ నిర్ణయాన్ని ఇందుకూరి రఘురాజు హైకోర్టులో సవాల్ చేశారు. మండలి చైర్మన్ నిర్ణయాన్ని ఏపీ హైకోర్టు తప్పుపట్టింది. ఇందుకూరు రఘురాజుపైన అర్హత వేటు చెల్లదని పేర్కొంది. అనర్హత వేటు నిర్ణయాన్ని రద్దు చేస్తూ ఆయన ఎమ్మెల్సీగా కొనసాగొచ్చని హైకోర్టు ఆదేశించింది. హైకోర్టు నిర్ణయం మేరకు విజయనగరం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక నోటిఫికేషన్ను రద్దు చేస్తూ కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంది. ఈ నెల ఇరవై ఎనిమిదిన జరగాల్సిన ఉప ఎన్నిక ప్రక్రియను పూర్తి స్థాయిలో రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
ఈ నెల ఇరవై ఎనిమిదిన విజయనగరం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక జరగాల్సి ఉంది. ఇప్పటికే ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చింది. అయితే ఈ నోటిఫికేషన్ కూడా ఈ రోజు రద్దు చేస్తూ కూడా కేంద్ర ఎన్నికల సంఘం కూడా తాజాగా ఆదేశాలు జారీ చేసింది. అయితే ఇక్కడ విజయనగరం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎమ్మెల్సీగా రఘురాజు ఉన్నాడు అక్కడ. అయితే అతను అతను అతని సతీమణి TDP కి మద్దతుగా ఉన్న నేపథ్యంలో అప్పటి YCP ప్రభుత్వము ఎమ్మెల్సీ రఘురాజు పై కూడా అనర్హత వేటు వేస్తూ కూడా అప్పటి శాసనమండలి చైర్మన్ శాసనమండలిలో నిర్ణయం తీసుకున్న శాసనమండలి చైర్మన్ కూడా మోషేన్ రాజు కూడా ఈ మేరకు అతన్ని అనర్హత వేటు వేస్తూ కూడా ఆదేశాలు జారీ చేశారు. అయితే దీనిపై రఘురాజు కూడా ఆ హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో అతను న్యాయం కోసం పోరాడారు. ఈ నేపథ్యంలో హైకోర్టు తాజాగా కొద్ది రోజుల క్రితం కూడా అతని ఎమ్మెల్సీ ఇందుకూరు రాజు పైన ఏదైతే అనర్హత వేటు వేశారో అనర్హత వేటును రద్దు చేస్తూ కూడా హైకోర్టు తీర్పు ఇచ్చింది. అతను ఎమ్మెల్సీ ఇందుకూరు రాజు ఎమ్మెల్సీగా కొనసాగించవచ్చు, అతని పైన అర్హత అనర్హత వేటు సబబు కాదని చెప్పేసి కూడా హైకోర్టు తీర్పు ఇచ్చి ఇచ్చింది. అయితే ఈ నేపథ్యంలోనే ఇందుకూరి రఘురాజు కూడా ఏదైతే హైకోర్టు తీర్పు ఇచ్చిందో దాన్ని కూడా ఎన్నికల కమిషన్, రాష్ట్ర ఎన్నికల ఎన్నికల సంఘం అలాగే కేంద్ర ఎన్నికల సంఘం దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కేంద్ర కేంద్ర ఎన్నికల సంఘం కూడా హైకోర్టు తీర్పు ఉత్తర్వుల మేరకు కూడా ఎమ్మెల్సీ రఘురాజు పైన ఏదైతే ఉప ఎన్నికకు నోటిఫికేషన్ ఇచ్చిందో ఆ నోటిఫికేషన్ కూడా రద్దు చేస్తూ కూడా ఈ రోజు కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. దీంతో విజయనగరం స్థానిక సంస్థల ఎన్నిక పూర్తిగా రద్దయినట్టు కూడా మనం చెప్పవచ్చు. అయితే అక్కడ ప్రస్తుతం మటుకు విజయనగరం స్థానిక సంస్థల కోటాలో ఎమ్మెల్సీగా రఘురాజు కూడా ఇందుకూరి రఘురాజు కూడా ఇంకా కొనసాగే అవకాశం ఉంటుంది. యామిని.
right, thank you.